హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? పార్టికల్స్, కణాలు అంటే మన కంటికి కనిపించే పదార్థాల యొక్క అతి సూక్ష్మమైన భాగాలు. Quantum ప్రపంచం అంటే చాలా చిన్నదైన పరమాణు స్థాయిలో జరిగే అద్భుతమైన అసాధారణమైన దృశ్యాలు. ఇందులో ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ వంటి చాలా రకాల పార్టికల్స్ ఉంటాయి. అయితే ఈ Quantum వరల్డ్లో కణాలు వేవ్స్లా కూడా ప్రవర్తిస్తాయి. దీన్ని వేవ్ పార్టికల్ డ్యూయాలిటీ అంటారు. ఉదాహరణకి లైట్ పార్టికల్ అయిన ఫోటాన్ అనేది ఒక సమయంలో కణంలా, మరొక సమయంలో తరంగంలా ప్రవర్తిస్తుంది. ఈ Quantum వరల్డ్కి సంబంధించి కొన్ని థియరీస్ అయితే ఉన్నాయి. వాటిలో కొన్నింటిని మనం చూద్దాం. Quantum super position, ఒక కణం ఒకే సమయంలో రెండు స్థితుల్లో ఉండడం. ఉదాహరణకి ఒక ఎలక్ట్రాన్ ఒకే సమయంలో రెండు భ్రమణ మార్గాల్లో ఉండగలదు, లేదా ఒకే సమయంలో రెండు వేర్వేరు ప్రదేశాల్లో ఉండగలదు. అండ్ Quantum entanglement, ఈ స్థితిలో రెండు కణాలు ఒకదానికొకటి బంధించబడి ఉంటాయి. ఒక కణం స్థితి మారితే మరొక దాని స్థితి కూడా వెంటనే మారుతుంది. ఇంకా వీటి మధ్య దూరం అనేది కాంతి సంవత్సరాలు కూడా ఉండవచ్చు. దీన్ని Einstein spooky action at a distance అని అన్నారు. అంటే ఈ విషయంలో ఎక్కడో మూలన ఉన్న కణం యొక్క స్థితిని మార్చితే మరొక మూలన ఉన్న కణం స్థితి కూడా మారిపోతుంది. ఈ విషయం వాటికి ఎలా తెలుస్తుంది? వాటి మధ్య ఉన్న ఆ బంధం ఏంటో? Quantum tunnelling, సాధారణంగా ఒక ఎలక్ట్రాన్ వంటి కణం ఎనర్జీ బ్యారియర్ని దాటి వెళ్ళలేదు. కానీ Quantum ప్రపంచంలో అది దానిలో నుండి వెళ్ళి దాని బయట ప్రత్యక్షమవుతుంది. ఇది ఆ కణం దాటలేని గోడని తవ్వుకొని మరీ వెళ్ళడం లాంటిది. పార్టికల్స్కి వేవ్ నేచర్ కూడా ఉంటుందని చెప్పుకున్నాం కదా. ఇది గణిత శాస్త్రంలో వేవ్ ఫంక్షన్స్ ద్వారా వీటి ప్రవర్తనను వివరించగలగడం జరుగుతుంది. ఎగ్జాంపుల్, సూర్యుడిలో హైడ్రోజన్ హైడ్రోజన్ కలిసి న్యూక్లియర్ ఫ్యూజన్ జరుగుతుంది. వీటికి మధ్య ఒక బ్యారియర్ ఉంటుంది. కానీ Quantum tunnelling వలన ఇవి చొచ్చుకుపోయి ఫ్యూజన్ జరగడానికి వీలవుతుంది. ఫలితంగా మనకు వెలుతురు, వేడి వస్తుంది. Quantum computing, మన కంప్యూటర్లు 0 లేదా 1 అనే బిట్స్తో పనిచేస్తాయి. Quantum కంప్యూటర్లు బిట్స్తో పనిచేస్తాయి. ఇవి 0, 1 రెండింటిని ఒకేసారి సూపర్ పొజిషన్స్లో రీప్రజెంట్ చేయగలవు. రెండు బిట్స్ ఒకదానితో ఒకటి ఎంటాంగిల్ అయినప్పుడు వాటి స్థితులు పరస్పరంగా అనుసంధానమవుతాయి. ఒకదాన్ని మార్చితే రెండవది కూడా ప్రభావితమవుతుంది, ఈవెన్ ఎట్ ఏ డిస్టెన్స్లో. సరైన సమాధానాలను బలపరిచి తప్పుడు సమాధానాలను బలహీనపరిచేలా Quantum waves ప్రవర్తిస్తాయి. ఇది కంప్యూటేషన్లో యాక్యురసీని పెంచుతుంది. ఇది సూపర్ కంప్యూటింగ్ని పూర్తిగా మార్చివేస్తుంది. వేగంగా calculations, data security, AI applications and all will grow rapidly. ఈ Quantum computing అనేది ఒక కొత్త యుగాన్ని ప్రపంచానికి పరిచయం చేయగలదు. ఇది ఒక అద్భుతమైన technology. And observation changes reality.
Quantum ప్రపంచంలో మనం చూసినప్పుడు ఒక కణం స్థితి నిర్ణయం అవుతుంది. అంటే మనం అబ్జర్వ్ చేసినప్పుడు మాత్రమే అది ప్రవర్తనను మార్చుకుంటుంది. దీనిని అబ్జర్వర్ ఎఫెక్ట్ అంటారు. ఇన్ని రకాల వేరియేషన్స్ ఉన్న క్వాంటం ప్రపంచం ఊహాత్మకమైనదే అయినా ఈ విధమైన ఆలోచనలు అంతటి మేధావులకి రావడానికి గల కారణం కాలక్రమేణా వారు చేస్తున్న ప్రయోగాలలో వారి సిద్ధాంతాలను దాటివేసి ఆశ్చర్యపరిచే విధంగా కణాలు కొత్తగా ప్రవర్తించడం లాంటి పరిణామాలు వారిని క్వాంటం ప్రపంచం పైన ఆసక్తిని పెంచేలా చేసింది. ఈ బ్రహ్మాండం కేవలం బుద్ధిజీవులమైన మన ఊహలకే పరిమితం కాదు, చాలా పెద్దది. మనం ఎంత వెతికినా కూడా పూర్తిగా అర్థం చేసుకోలేము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో క్వాంటమ్ వరల్డ్ గురించి కొన్ని విషయాలైతే తెలుసుకున్నారని అనుకుంటున్నాను. And thanks for watching.